స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 8లో ఈరోజు హౌస్లో బిగ్ బాస్ ఆడియన్స్కి ఒక ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక ఫన్నీ టాస్క్ పెట్టారు. ఇంక ఇది టోటల్గా కామెడీ టాస్క్ అయితే ఈరోజు మొత్తంలో ఒక టాస్క్ పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఆ టాస్క్ తర్వాత ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు. అయితే అసలు టాస్క్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టాస్క్ వచ్చేసరికి మ్యాన్ అండ్ ఉమెన్ పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఇంక ఈ టాస్క్లో పోటీ పడి కంటెస్టెంట్స్ తమ నోటిలో వాటర్ పోసుకుని హోల్డ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా పక్క టీం సభ్యుల వాళ్ళని నవ్వించి ఆ నీళ్లు బయటకు వచ్చేలాగా చేయాల్సి ఉంటుంది. ఇంకా వైల్డ్ కార్డులో వచ్చిన అవినాష్ని అలాగే టేస్టీ తేజని వాళ్ళని నవ్వించడానికి చేసే ప్రయత్నాలను చూస్తే ఎవరికైనా నవ్వొస్తుందని చెప్పుకోవచ్చు. ఆ రేంజ్లో అయితే నవ్వించడానికి ట్రై చేశారు. ఇంకా అయితే ఉమెన్ టీం నుంచి అయితే విష్ణుప్రియ అలాగే రోహిణి, హరితేజ వీళ్ళు ముగ్గురు కూడా చేశారు నవ్వించడానికి చాలా ప్రయత్నాలు అయితే ఈ టాస్క్లో అయితే పోటాపోటీగా అయితే వాటర్ బయటకు రప్పించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేసుకుంటూ వచ్చారు. ఈ విధంగా బిగ్ బాస్ అయితే ఈ టాస్క్ అయితే పెట్టడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో.